రైట్ అండి, సీతారామ ప్రాజెక్ట్కి సంబంధించి మేమే చేసామంటే మేం చేసామని చెప్పేసి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల నేతలు విమర్శలు చేసుకుంటూ ఉన్నారు. అయితే ఈ క్రెడిట్ ఎవరి ఖాతాలకు వెళుతుంది? 9 ఏళ్లు పరిపాలించిన బీఆర్ఎస్ ఖాతాలోకి వెళుతుందా? 9 నెలలు పరిపాలించిన ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వస్తుందా?
రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండంగా 2008 అనుకుంటున్నాను, నా లెక్క ప్రకారం 2008 అనుకుంటా, దానికి శంకుస్థాపన జరిగింది. శంకుస్థాపనకు ముందు రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ అనేటువంటి రెండు ప్రాజెక్టులు డిజైన్ చేయడం జరిగింది. ఈ రెండు ప్రాజెక్టులకు గాను ఆనాడు ఎమ్మెల్సీగా ఉన్నారు భట్టి విక్రమార్క గారు, ఖమ్మం జిల్లా వాసి, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి, ఫైనాన్స్ మినిస్టర్ గారు వారు. ఆయనకున్న అనుభవంతోనే ఆ ప్రాంతాన్ని మొత్తం సందర్శించి ఎక్కడైతే ఈ ప్రాజెక్టులు డిజైన్ చేయాలో ఒక చీఫ్ ఇంజనీర్ని తీసుకుని పోయి దాన్ని వాళ్ళకున్నటువంటి వ్యవస్థను మొత్తం తీసుకుపోయి ఒక 1 వీక్ ఆయన రాత్రి పగళ్ళు ఉండి దీన్ని డిజైన్ చేసి ఆనాడు ఒక నెల నెల 15 రోజుల తర్వాత రాజశేఖర రెడ్డి గారు అపాయింట్మెంట్ జరిగింది శంకుస్థాపనకి. రాజశేఖర రెడ్డి గారు చేతుల మీదుగా శంకుస్థాపన జరిగింది అది. ఆ తర్వాత ఈ రెండు ప్రాజెక్టులు కలిపి 2400 కోట్ల రూపాయలకి అసలు ఒరిజినల్ డిజైన్ జరిగింది. దాంట్లో అప్పటికే 750 కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. తదనంతరం రాజశేఖర రెడ్డి గారు మరణించారు. ఆ తర్వాత కాలంలో బీఆర్ఎస్, టీఆర్ఎస్ వచ్చింది. వీరు వచ్చిన తర్వాత దాన్ని రీడిజైన్ చేసి 8,000 కోట్ల రూపాయలకి దాన్ని దండుకోవడం జరిగింది. వాస్తవంగా వీరు 8,000 కోట్ల రూపాయలు పెట్టినటువంటి పెట్టుబడిలో ఒక్క రూపాయి బిళ్ళ కూడా ఉపయోగం జరగలే. ఒక్క ఎకరానికి నీరు కానీ, ఒక మనిషికి తాగడానికి నీరు కానీ ఇవ్వటం జరగలేదు. వాస్తవాలకు దగ్గరలో పోతే వీళ్ళు చెప్పే అన్ని అభూత కల్పనలే. కంప్లీట్గా రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం చేస్తే కేసీఆర్ గారు ధనయజ్ఞం చేశాడు. ప్రతి ప్రాజెక్టుకు కూడా సుమారు ఒక 1000 రూపాయలు ఉన్న ప్రాజెక్టుని ఒక 10,000 రూపాయలు రీడిజైన్ పేరు మీద వ్యవస్థలో ఉన్నటువంటి డబ్బును మొత్తం సర్వనాశనం చేశారు. ఈ కాళేశ్వరమే కాదు, వారు మొదలుపెట్టిన ఏ ప్రాజెక్టులో కూడా కమిషన్లు లేకుండా ఉన్నటువంటి కన్స్ట్రక్షనే లేదు. ఈ వ్యవస్థలో ఎంతకంటే దుర్భరమైన పరిస్థితి ఇంకోటి లేదు. ఎన్ని వేల కోట్ల రూపాయలు వృధా అయిపోయింది తెలంగాణ సొమ్మంటే అవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కక్కిస్తారు ప్రజలు, ఏం వదిలిపెట్టరు.
రైట్, ఈ రోజు వైరాలో జరిగిన సభకు ఎందుకు రాహుల్ గాంధీ రాలేదు, దానికి సమాధానం చెప్పాలని కూడా ప్రశ్నిస్తున్నాయి విపక్షాలు.
అసలు ఈ ప్రోగ్రాంకు రాహుల్ గాంధీ గారిని ఇన్వైట్ చేయాలని లేదు. ఈరోజు ఆగస్టు 15 రాహుల్ గాంధీ గారు అపోజిషన్ లీడర్ ఢిల్లీలో, ఆయన అక్కడ ముఖ్యమైనటువంటి ఇష్యూస్ ఉన్నాయి. ఈరోజు అసలు ఎవరూ కూడా ఖాళీ లేము. ఇప్పుడు నేను సపోజు గోల్కొండ దానికి నేను చైర్మన్ హ్యాండీక్రాఫ్ట్స్కి. ఈరోజు నాకు ఆఫీసులో ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసి మళ్ళా వైరా పోయాం. ఈరోజు గోల్కొండలో ఉన్న ఫ్లాగ్ హాయిస్టింగ్ పోలేకపోయాము, ఇటు గవర్నర్ గారి యొక్క కార్యక్రమానికి పోలేకపోయాం. అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రణాళికాబద్ధంగా ముందు జరుగుతూ ఉంది తప్పితే ఈరోజు అసలు వాస్తవంగా ఆగస్టు 15 ఏ ఒక్కళ్ళకి ఖాళీ లేదు.
ఓకే.
అయినా అన్న మాట ప్రకారం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు అందరూ రాష్ట్ర మంత్రివర్గం, రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా కార్పొరేషన్ చైర్మన్లు వైరా ప్రాంతానికి చేరి ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళు రుణవిముక్తం చేయడానికి అందరూ కావాల్సినటువంటి ఏర్పాట్లను పూర్తి చేయడం జరిగింది. రేపు ఉదయం నుంచి, రేపు 10 గంటల నుంచి మీకు మొత్తం జమ అయిపోతుంది.
క్షేత్రస్థాయిలో రుణమాఫీ కోసం బ్యాంకులకు వెళుతుంటే రైతులు వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు ఏ విధంగా ఉన్నాయనేది మీ దృష్టికి వస్తున్నాయి అసలు?
డెఫినెట్గా, ఎందుకంటే అది మేము రైతులమే కాబట్టి అవి సహజమే. ఎందుకంటే ఎక్కడైతే లోన్ ఉందో మనకి ఎక్కడి నుంచైనా వస్తే ఆ లోన్ ఇమ్మీడియట్ కట్టేసుకుంటున్నారు వాళ్ళు. తద్వారా రైతుకు వెసులుబాటు అనేది లేదు. వీళ్ళు ఏదైతే రుణమాఫీలు ఉన్నాయో వడ్డీలకే సరిపోయినాయి వాస్తవాలకు చూసుకుంటే. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇంకా భారం అయిపోయి వాళ్ళ ఇండ్లు పొలాలు వేలం వేయకుండా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి వాగ్దానం మేరకు 2 లక్షల రుణమాఫీ మాత్రం తప్పనిసరిగా 100కి 100% చేస్తూ ఉంది. ఇప్పటికి 42 లక్షల మందికి ఆల్రెడీ రుణమాఫీ జరిగింది. ఇంకా ఉంటే కూడా తప్పనిసరిగా అనుకున్న మాట ప్రకారంగా రేవంత్ రెడ్డి గారు ఇచ్చినట్టు మాట ప్రకారంగా తప్పనిసరిగా అన్ని అమలు చేయడం జరుగుతూ ఉంది.